జరిగిన కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వరల్డ్ యూనివర్సిటీ మీరు క్లియర్గా చూసి ఇంకా డెవలప్ చేసి మన ఇండియా మంచి పేరు తీసుకురావాలి, ఇలాంటి జరుగుతుంది. మరి త్వరలో మీరు అందరూ చూస్తారు వైజాగ్ లో మన సబ్మెరీన్ ని మీ అందరూ మీడియా కళ్ళ ముందర కొద్ది క్షణాల్లో మాయం చేసి చూపిస్తాను. Very short time. All కళా సంస్థలకి, బాదంగిరి సాయి గారికి, మరి ఇటువైపు సీనియర్ మెజిషియన్ కె విజయ్ కుమార్ గారు, మా ఫ్రెండ్ కార్లే కాదు మన రాష్ట్రంలో ఉన్న కళాకారులు అందరూ కూడా సపోర్ట్ చేసి మన ఇండియా నుంచి ఒక మెజిషియన్ని రిప్రజెంట్ చేసి వరల్డ్ ఇంటర్నేషనల్ స్టేజ్ మీద పర్ఫామ్ చేయడానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. మరి ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. Not only ఇది my self, ఇది ఇట్స్ ఇండియాకి it's a prestige issue. First time 12th Asian convention అని చెప్పేసి కౌలాలంపూర్ మలేషియాలో ఇంటర్నేషనల్ మ్యాజిక్ వర్క్షాప్ అండ్ అక్కడ ఫెస్టివల్ జరిగింది. ఆ ఫెస్టివల్లో కౌలాలంపూర్లో ఫెస్టివల్లో ఈ ట్రోఫీని విన్ అయ్యడం జరిగింది. Illusion act, special illusion act చేయడం జరిగింది. ఆ ఇల్యూషన్ యాక్ట్లో కౌలాలంపూర్లో మలేషియాలో ఈ స్పెషల్ ట్రోఫీని విన్ అయ్యాం. అయితే ఇదివరకు ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో చాలా పార్టిసిపేట్ చేసామండి. మన స్పోర్ట్స్లో ఒలింపిక్స్ ఎలాగో మ్యాజిక్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఫెస్టివల్ జరుగుతుంది. అది ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క కంట్రీలో జరుగుతుంది. అదే ఏషియన్ మ్యాజిక్ ఫెస్టివల్. అది కంట్రీ బిడ్డింగ్ పాడుకోవాలన్నమాట. అంటే నెక్స్ట్ ఇయర్ ఏ కంట్రీలో పార్టిసిపేట్ చేయాలంటే ఆ కంట్రీ బిడ్డింగ్ పాడుకోవాలి. అలా ఇప్పటికీ 12 టైమ్స్ 12 టైమ్స్ ఈ కార్యక్రమం డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో జరిగింది. ఈ 12th Asian కన్వెన్షన్లో ఫస్ట్ టైం ఒక ఇండియన్ మెజిషియన్కి అవకాశం ఇచ్చారు. ఇప్పటివరకు 11 కన్వెన్షన్స్ 11 డిఫరెంట్ కంట్రీస్లో అయ్యాయి. కానీ ఏ ఇండియన్ మెజిషియన్కి అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళందరి దృష్టిలో అసలు మ్యాజిక్ పుట్టింది భారతదేశం, ఇండియాలో. వాళ్ళందరి దృష్టిలో మ్యాజిక్ ఇండియన్ మ్యాజిషియన్స్ అంటే వాళ్ళు పాతకాలం డ్రామా మ్యాజిక్లా చేసి ఆ డ్రామా డ్రెస్సులు వేసుకొని యాక్టింగ్ చేస్తూ స్లోగా చేస్తూ పెద్ద పెద్ద డబ్బాలు అవి తీసుకొచ్చి కట్టంలో లైట్లు పెట్టుకొని చేస్తారు. ఆ type magic international standard stage మీద అవకాశం ఇవ్వడం ఎందుకనే ఒక చిన్న చూపండి.